ఆదోని జిల్లా ఉద్యమం తీవ్ర రూపం దాల్చిందనే చెప్పుకోవచ్చు. వివిధ సంఘాల ప్రజలు అయితేనేమి, వివిధ అసోసియేషన్ ప్రజలు, న్యాయవాదులు అయితేనేమి రోడ్లపైకి భారీగా తరలివచ్చి తమ యొక్క నిరసనలను వినిపిస్తున్న నేపథ్యంలో ఈ యొక్క ఆదోని జిల్లా డిమాండ్ ఎంతకంతకు పెరుగుతుంది. ఇటువంటి నేపథ్యంలో మనకు ఈ యొక్క వివరాలు తెలియజేయడానికి ప్రముఖ న్యాయవాది జీవన్ సింగ్ గారు ఉన్నారు. సార్ నమస్తే. ఈ యొక్క ఆదోని జిల్లా ఉద్యమం ఎటు ఎటు పోతుందంటారు?
న్యాయంగా పోతుంది, ధర్మంగా పోతుంది. ప్రజలు వారికి కావాల్సింది రోడ్డు మీదకి వచ్చి అడుగుతున్నారు, పాలక పక్షాన్ని అడుగుతున్నారు, ప్రతిపక్షం సపోర్ట్గా ఉంది. కరెక్ట్గా ఇప్పుడు మీరు గణాంకాలు చూసుకుంటే ఆదోనిలో జీఎస్టీ ఎంత కాంట్రిబ్యూట్ చేస్తుంది గవర్నమెంట్కి, తర్వాత గవర్నమెంట్ ఆదోనికి జీఎస్టీ నుంచి వచ్చిన ఆదాయంలో మనకు ఎంత అలొకేషన్ చేస్తూ ఉంది, ఆ గణాంకాలు చూస్తే గిన చంద్రబాబు నాయుడు గారికి అర్థమవుతుంది. ఎందుకంటే ఆదోని జిల్లా పశ్చిమ ప్రాంతం ఉంది, పశ్చిమ ప్రాంతంలో ఉంది కాబట్టి లాస్ట్ బెంచ్లో ఉన్నటువంటి పిల్లలు ఉన్నట్లు మనము చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అబ్జర్వ్ చేయాలా, చివరి బెంచ్లో ఉన్నారు కదా అని చెప్పేసి వదిలేస్తే గిన పిల్లలు చెడిపోతారు. కాబట్టి గురువు ఎలాగైతే ఆ చివరి బెంచ్లో ఉన్న పిల్లలకి ఏ విధంగా అయితే న్యాయం చేస్తాడో ఫస్ట్ బెంచ్లో ఉన్న పిల్లలకి అదే విధంగా న్యాయం చేయాలి. మేము చివరిలో ఉన్నాము, కర్ణాటక బార్డర్లో ఉన్నాం కదా అని చెప్పేసి అభివృద్ధి అంతా అమరావతి అటు సైడ్ పెడితే ఇక్కడ మా పరిస్థితి ఏంటి? తాగడానికి నీళ్ళు లేవు, సాగుకు నీళ్ళు లేవు. ఇప్పుడు బసాపురం ట్యాంక్ ఉంది, దానికి ఎన్నిసార్లు మరమ్మతులు చేశారు, మనకు ఫండ్స్ లేవు. ఇవన్నీ పోవాలి అంటే సొంతంగా సెల్ఫ్ సస్టైనబిలిటీ రావాలంటే ఆదోన్లో కలెక్టరేట్ రావాల్సిందే, ఆదోన్లో ఐఏఎస్ ఆఫీసర్గా కలెక్టర్ గారు ఉండాల్సిందే, లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయడానికి ఐపీఎస్ ఎస్పీ గారు ఉండాల్సిందే, అదేవిధంగా వివిధ శాఖలు రావాల్సిందే. వస్తేనే సము సమృద్ధిగా అభివృద్ధి జరుగుతుందని మా యొక్క ప్రగాఢ నమ్మకము, విశ్వాసం కూడా.
సార్, అయితే ఇరవై ఐదు రోజులుగా ఇక్కడ దీక్షకు కూర్చున్నటువంటి ఈ యొక్క సభ్యుల గురించి అయితే ఆదోని జిల్లా డిమాండ్ ఇప్పటి వరకు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి చేరలేదంటారా?
ఇప్పుడు పడుకున్న వాళ్ళు నిద్ర లేపచ్చండి, పడుకున్నారు అని నటించే వాళ్ళకి నిద్ర లేపాలంటే కొంచెం గట్టిగా ఒక దెబ్బ వేయాలి. ఆ దెబ్బ వేసే కార్యక్రమమే జేఏసీ తీసుకుంటా ఉంది. నాకు తెలిసి ఇరవై మూడు రోజుల నుంచి వాళ్ళకి తెలుసు. కాకపోతే నిమ్మకు నీరెట్టినట్టుగా ఎందుకో అది వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు లేకపోతే మరి వేరే విధంగా వాళ్ళకి ఏ ఆలోచన ఉందో తెలియదు. కానీ ఖచ్చితంగా ప్రభుత్వం దీనికి సమాధానం ఇవ్వాల్సిందే. ఇంతమంది రోడ్డు మీదకి వచ్చిన తర్వాత మాకు జిల్లా కావాలి అన్న తర్వాత కూడా ఇవ్వడం లేదు అంటే దానికి ఏదో రాజకీయ కారణాలే ఉంటాయి. మాకు దాంతో రాజకీయాలతో సంబంధం లేదు. ప్రజలు ముక్త కంఠంతో పార్టీలకు, కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా వచ్చి బయటకు వచ్చి మాకు జిల్లా ఏర్పాటు చేయండి అని చెప్తున్నప్పుడు ఈ ఈ డిమాండ్లో ధర్మం ఉంది, న్యాయం ఉంది. కాబట్టి గణాంకాలతో చేపిస్తే, గణాంకాల ద్వారా చూస్తే కూడా ఇప్పుడు ఎక్కడో కౌతాలంలో ఉన్న వ్యక్తి కర్నూలుకు పోవాలంటే ఎంత సమయం పడుతుంది, అదే కలెక్టరేట్ ఆదోన్లో ఉంటే ఎంత సమయం పడుతుంది, పాలనా వికేంద్రీకరణ ఎలా ఉంటుంది, డెవలప్మెంట్ ఎలా ఉంటుంది, మెడికల్ కాలేజ్ డెవలప్ అయితే ఎలా ఉంటుంది. కాబట్టి ఈ నలభై జిల్లాల నలభై రెండు జిల్లాల ప్రజలకు కూడా ఉపయోగ విధంగా ఉంటుంది, అదేవిధంగా ఐదు నియోజకవర్గాలకు కూడా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఆదోని జిల్లాగా చేయాలనేది మా యొక్క ప్రగాఢ నమ్మకము, విశ్వాసము కూడా.
సార్, సీఎం చంద్రబాబు నాయుడు గారిని విజన్ ముఖ్యమంత్రి అని చెప్తారు. అలాంటప్పుడు ఇప్పటికీ ఐదు నియోజకవర్గాల ప్రజలైతే ఈ ఆకాంక్ష అయితే ఉంది. ఇప్పటి వరకు కూడా ఆదోని యొక్క జిల్లా ప్రతిపాదన ఎంతవరకు చేరిందంటారు ఆయన?
ఇప్పుడు ఆయన విజన్ ఉన్న నాయకుడే కనుక అయ్యి ఉంటే ఆయన విజయం నాయకుడే అని నేను కూడా అనుకుంటున్నాను ఇప్పటిదాకా. ఈ విషయాన్ని కనుక ఆయన సమర్థించకపోతే, ఆయన ఆయన చూసి చూడుకున్నట్టు ఉంటే మాత్రము చరిత్రలో ఆయనకు కొన్ని మరకలు మాత్రం అంటుతాయి. అది రాయలసీమలో ఆదోని ప్రాంతం నుంచే ఆయన యొక్క ప్రభుత్వాన్ని పతనానికి నాంది అవుతుందనేసి మేము ముక్తఖండంగా తెలియజేస్తున్నామండి.
సార్, ఇప్పటికీ ప్రభుత్వం స్పందించకపోతే జేఏసీ తరపున మేము ఉద్యమ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతోంది?
ఇప్పుడు ఆదోనిలో జేఏసీగా అన్ని వర్గాలు మేము కూడా పార్ట్ అండ్ పార్సిల్ ఆఫ్ జేఏసీగా ఉన్నాము. ఐదు నియోజకవర్గాల స్టేక్ హోల్డర్స్ ఉన్నారు కాబట్టి అందరూ డిసైడ్ చేసి ఈ దీంతో ప్రభుత్వం కదలి రాకపోతే ఇంతకంటే ఉధృతంగా అమరావతి వరకు పోయే విధంగా మా ఉద్యమం ఉంటుందని మీకు తెలియజేసుకుంటున్నాం.
అయితే ఈ యొక్క ఆదోని జిల్లా ప్రజ ప్రజల ఆకాంక్ష, ఐదు నియోజకవర్గాల ప్రజల ఆకాంక్ష. అయితే ఈ యొక్క ఇరవై ఐదు రోజులుగా ఈ యొక్క నిరసన చేపడుతున్నా కూడా ప్రభుత్వం స్పందించకపోవడం అనేది చాలా దారుణం అని చెప్పేసి రాబోయే రోజుల్లో తమ కార్యాచరణ ఇంకా ఉధృతంగా ఉంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ లక్ష్మీకాంత్, రాజారంగా, C R news.